హాయ్ ఫ్రెండ్స్, నేను mktv మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఏడుగురు దాసోళ్ళు అల్లల్లో అరలేరల్లో, అల్లల్లో అరలేరల్లో. ఏమని మాటలు ఏడుగురు దాసలు ధన దందన దొరసాని వేడికచ్చిండ్రు. అమ్మా దొరసాని గారు, అమ్మా దొరసాని గారు,
అమ్మా దొరసాని గారు,
గట్టిగాను. అమ్మా దొరసాని గారు,
అమ్మా దొరసాని గారు, నీ కడుపు లోపల
నీ కడుపు లోపల
నీకు బిడ్డ పుట్టింది.
చక్కని కొడుకు పుట్టిండవ్వా.
చక్కని కొడుకు పుట్టిండవ్వా.
అవ్వా అయ్యో అవ్వా దొరసాని, ఆగో కొడుకు పుట్టిండా అని కన్న తల్లి చేతి లోపల ఏడుగురు దాసులు పెట్టిండ్రు. ఓ రామ రామ.
ఆ కొడుకును పట్టుకొని కన్న తల్లి కనుక ఆనాడు దినవందు నా కడుపు లోపల కొడుకు కూడా బిడ్డ ఫలమాని వెళ్ళిపోతే భగవంతుడు కనుకనేవి మళ్ళా కొడుకు నోటి కట్టిండు. ఎట్లయితే రేపు రేపటి కాలాన నా ఇద్దరు కొడుకులు కనుకనేవి అన్నకు తోడు తమ్ముడు, తమ్మునికి తోడు అన్నం అన్నారు. నా కొడుకుని కనుకనే పెంచి పెద్ద వేయాలి, పేరుకి తేవాలి, కీర్తికి తేవాలి. ఆగో ఆ కొడుకును పట్టుకొని ఎడంత్రాల మారు లోపల కన్న తల్లి ఆలేదేవి ఆగో సాదుకోవంగా పెంచుకోవంగా మనిషి ఒక్కగాడు నిలబడితే ఆగుతుంది కానీ కాలవేదన ఎప్పుడు బాగోదు. దినం అంటే ఒక్క రోజు, ఆగో వారం అంటే 7 రోజులు, పక్షం అంటే 15 రోజులు, మాసం అంటే నిలో అందరు, వత్సరం అంటే ఏడాదో అందరు. ఆగో ఇంత ఇంత పిల్లగాడు 21 దినం దగ్గరికి వస్తున్నది ఓ తల్లులారా. 21 దినం నాడు కన్న తల్లి ఆలేదేవి భర్తని కళ్ళ చూసింది. ఓ నాథ ప్రాణేశ్వర, పేరు లేని పిలగల్ల ముఖం చూడరాదు. చిన్ననాడు బుజ్జన్న బుజ్జన్న అంటే పెరిగి పెద్ద పెరిగిన వాళ్ళ బుజ్జన్న అంటారు. చిన్నప్పుడు బుజ్జవ్వ అంటే పెరిగి పెద్ద వాళ్ళ పెరిగిన వాళ్ళ ఓ బుజ్జవ్వ బుజ్జవ్వ అని పిలుస్తారాట. తల్లిదండ్రి పేరు పెట్టుకుంటే అరదావు సోందరి ఇతరులు ఏరవచ్చు, మన కొడుకు పేరు పెడితే నిండా నూరెళ్ళ ఆయుస్ ఉంటది. ఆమె నిప్లాపురి పట్ల వెళ్ళిపోయి ఏడుగురు శ్రేష్టమైన బ్రాహ్మణుల విలువ పిలవలే. రాజు తలుసుకుంటే గాజుగమ్మ అవుతుంది, మనం తలుసుకుంటే మట్టి గోడ కూడా పెట్టలేము. రాజు కొట్టనంటే దెబ్బల కొదవలేదు, రాజు పెట్టనంటే అన్నానికి బాధ లేదు. బ్రాహ్మణులు గిరగిర గిరగిర ఉరికి వచ్చిండ్రు. ఆ పుట్టిన కన్న కొడుకులు చేతి లోపల పట్టిండ్రు. ఆ కొడుకు కనుకనే ఎంత ముత్తుకున్నాడు, ఏములాయిరున్నాడు. ఆలయాపురి పట్టము లోపల రాజు ఆలయ మహారాజు కన్న తల్లి ఆలేదేవి వాళ్ళ కడుపు లోపల ఒక్కగాను ఒక్క కొడుకు ముందుగా కొడుకుండగా బిడ్డ పరమాని వెళ్ళిపోతే మళ్ళా కొడుకు పుట్టిండు. ఈ కొడుకు ఎంత ముద్దుకున్నాడు, ఏమిలాయిరున్నాడు. చూసినట్టున్నది సూర్యాబలం ఉన్నది, చెప్పినట్టున్నది చంద్రాబలం ఉన్నది, ఏకచక్ర మహాభోగి దోచక్ర పండిత, మూడు చక్రియ లోకసంచారి, నాలుగు చక్రియ నవ పండిత, పాంచక్రియే పరమ పండిత. సూర్యచంద్ర రాజులు ఉన్నంతసేపు నీ కొడుకు పేరు రాజ్య రాజ్యాల మీద పోయి ఉన్నది. నీ కొడుకు కనుకనేమి కేతవ ఋతువున పుట్టిండు. నీ కొడుకు పేరు ఆ కేతవ రాజు అన్నారు. ఓ తల్లులారా, కేతవరాజు ఋతువున పుట్టిండు. కేతవరాజు అని పేరు పెట్టిన వాళ్ళ బ్రాహ్మణులను రాజు కళ్ళ చూసిండు. అవలాల చూడుండ్రి, మానవునికి ఎన్నిచ్చిన సాలానే ముచ్చట ఉండదు. అన్నం పెట్టుండ్రి, మంచి నీరు అవ్వా ఇక నాకు చాలైందా అని ఎవడైనా అంటాడు. ఆ ఎకరం భూమి ఇస్తే ఇంకొక ఎకరం ఇస్తే మంచిగుండా అంటాడు. 10,000 ఈర్రి, అబ్బా 10,000 ఇచ్చిండు ఇంకొక 10,000 ఇస్తే మంచిగుండా అని ఎవరికైనా ఆశయం ఉంటది. అవి అన్ని దానాల కన్నా అన్న దానం మించింది ఏమి లేదు అన్నారు.
బ్రాహ్మణులకు అన్నదానం, గోదానం, భూదానం, వస్త్రదానాలు చేసిండు. ఎక్కడ బ్రాహ్మణులు అక్కడ పోయిన పోలే. ఇడంత్రాల మారు లోపల కన్న తల్లి కనుకనేమి ఆగో భర్తను కూర్చుండి పెట్టింది, అన్నం పెట్టింది. ఆగో ఇడంత్రాల మారు లోపల ఆ కొడుకును నేను సాది పెంచి పెద్ద చెయ్యాలి, పేరుకు దేవాల, కీర్తికి దేవాల, భూములు కొనాల, జాగలు కొనాల, ఇట్లాంటి బంగ్లాలు రెండు కట్టాలి. కన్న తల్లి సంబరం చెప్పనడివి లేకపాయే. ఆమె ఎట్లా సాదుకుంటున్నది కన్న కొడుకునేమో, ఎట్లా సాదుకుంటున్నది. లవణ పవన శ్రీశైలవాస జోలాలి జో జో, ఎడవకురా కన్న కొడుక జోలాలి జో జో.
భవన భవన శ్రీశైలవాస జోలాలి జో జో, ఎడవకురా కన్న కొడుక జోలాలి జో జో.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జో జో, ఎడవకురా కన్న కొడుక జోలాలి జో జో.
భవన భవన శ్రీశైలవాస జోలాలి జో జో, ఎడవకురా కన్న కొడుక జోలాలి జో జో.
ఓకే నాన్న. అయ్యో ఏడి సాకల్లకు జోలాలి జో జో, నీలాలు గారి కొడుక జోలాలి జో జో.
భవన భవన శ్రీశైలవాస జోలాలి జో జో, ఎడవకురా కన్న కొడుక జోలాలి జో జో.
అయ్యో వెన్నెల గాయంగా జోలాలి జో జో, మంచేవా నడవంగా జోలాలి జో జో.
భవన భవన శ్రీశైలవాస జోలాలి జో జో, ఎడవకురా కన్న కొడుక జోలాలి జో జో.
ఏందే పాపమ్మా పాపమ్మ. అయ్యో మందిరో నా కొడుకు జోలాలి జో జో, ముందేవా నడవంగా జోలాలి జో జో.
భవన భవన శ్రీశైలవాస జోలాలి జో జో, ఎడవకురా కన్న కొడుక జోలాలి జో జో.
మల్లమ్మ వచ్చి కొడుక జోలాలి జో జో.
భవన భవన శ్రీశైలవాస జోలాలి జో జో, ఎడవకురా కన్న కొడుక జోలాలి జో జో.
కొడుకా ఏం పెట్టి నేను వందు జోలాలి జో జో, ఎండి ఉయ్యాల కొడుక జోలాలి జో జో.
భవన భవన శ్రీశైలవాస జోలాలి జో జో, ఎడవకురా కన్న కొడుక జోలాలి జో జో.
అయ్యో పైసిచ్చి నేను వందు జోలాలి జో జో, పైడి ఉయ్యాల కొడుక జోలాలి జో జో.
భవన భవన శ్రీశైలవాస జోలాలి జో జో, ఎడవకురా కన్న కొడుక జోలాలి జో జో.
మాయమ్మ
భవన భవన శ్రీశైలవాస జోలాలి జో జో, ఎడవకురా కన్న కొడుక జోలాలి జో జో.
అయ్యో చంద్రగిరి గద్దల జోలాలి జోజో, చంద్రుడున్నాడు కొడక జోలాలి జోజో.
రమణ పౌరశ్రీ శైలవాస జోలాలి జోజో, ఏవకురా కన్న కొడుక జోలాలి జోజో.
అయ్యో నా యొక్క ఇంటిలోన జోలాలి జోజో. ఆ కన్న తల్లి ఆలియదేవి, నా కొడుకు చిన్న కొడుకు 60 ఏళ్ల వయసు లోపల నేను మల్ల కొడుకును కన్నా. కన్న తల్లి ఆడిది అమ్మన్న పిలుపు లోపల ఎంతటి కమ్మదనం ఉన్నది. పిలువని పిలువని మతుపులకించను ఆయాసంలో ఆనందంలో పలికే తొలి పలికే ముందుగాలు అమ్మో అన్నారు. ఆగో కొడుకును పట్టుకొని సాదుకోవంగా పెంచుకోవంగా ఆగో 22 రోజుల కొడుకు పోయి కనుకనేవి ఆగో కొడుకు పెరుగుతుంటే 3 నెలలో పిల్లడే ఓ రామా, అరే 3 నెలలో పిల్లడే ఓ రామా,
అయ్యో రామ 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 రామ
3 నెలల కన్నా కొడుకు ఈత మహారాజు చూడు, ఆ పులిసేటి పొత్తు ఓలే, ఆ మెలిగేటి దియ్యా ఓలే, ఆ కన్న తల్లి చూడా రాదు, ఆ 3 నెలల నాటి కొడుక కన్న తల్లి చూడా రాదు, అవని ఏమని మాటలు మాటలు అంటున్నదే. 3 నెలల కన్న కొడుకు పెరిగిండు, కన్న కొడుకు తడిపెడి తడిపెడి తానాలు పోసింది. కన్న కొడుకు సరిపడండి పాలిచ్చింది. కన్న కొడుకు ఎప్పుడు పట్ట మంచాల మీద పరపుల మీద వండుకొని ఉన్నాడు. ఆనాడు కన్న తల్లి ఆలియదేవి ఆగో ఆకలైన కడుపుకు అన్నము తింటనా అని ఆగో అన్నం వేసుకొని అన్న భోజనం చేసే సమయం లోపల చూడుండ్రి అవ్వలాల భగవంతుడు అనేటోడు ఎట్ల ఎత్తడో. ఇవాళ దాకా జరిగిన కథ అంతా ఒక్కెత్తిగా జరగబోయే కథ అంతా ఒక్కెత్తి వాళ్ళరు. ఆగో వీళ్ళ సంగతి ఇక్కడ ఉండంగా భగవంతుడు నవ్వేటోళ్ళ ఏడిపిత్తడు, ఏడిచేటోళ్ళ నవ్విత్తడంటే గిదే కావచ్చు. ఈ కన్న తల్లి అన్నం వేసుకునే సమయం లోపల
అవో కన్న తల్లి ఆర్యదేవి అంతాపురం లోపల కన్న కొడుకు కేతవరాజును పట్టుకోని ఆ కన్న తల్లి అంతాపురం లోపల ఉండంగా 3 నెలల 15 రోజుల కొడుకు పెరుగుతున్నాడే. అమ్మా ఓ యవ్వలారో,
రామ.
3 నెలల కొడుకు పెరగంగా కన్న కొడుకు కేతవరాజు. అందుకొరకే అంటారు అవ్వలారో, మానవ జీవితము చూడు అవ్వలారా, మానవ జీవితం అని అన్నట్టయితే విలువగా పుట్టాలి, విలువగా బతక, విలువగా బ్రతకాలి, సావంగా కూడా విలువైన సాగు సావాలన్నారు. మానవ జీవితం చూడుండ్రి అవ్వలారో, లక్షల గధిపతివైన గాని లక్షలకు అధిపతివైనా గాని నీ ఆయుష్ను కొనలేవని తెలుసుకో. కోటి కోట్లకు వారసునివైనా గాని నీ ఊపిరి పోగానే నిన్ను ఊరి బయట పారేస్తారని తెలుసుకో. 100 లక్షల మంది డాక్టర్లు నీ వెంట ఉన్నా నీ పరలోక ప్రయాణము ఆపలేరని తెలుసుకో. ప్రపంచానికి అధిపతివైనా గాని నీ ప్రాణానికి అధిపతివి కాలేవని తెలుసుకో. యావత్ ప్రపంచాన్ని జయించగలిగిన గాని నీ మృత్యువును జయించలేవని తెలుసుకో. ఎన్ని లక్షలు మన దగ్గరున్నా, ఎంత డబ్బు మన దగ్గరున్నా ప్రాణం భోగంగా చావు బతుకుల్లో ఉన్ననాడు ఈరోజు మరి లకుడారం గ్రామము లోపల అందరిట్ట కలిసిమెలిసి తిరిగిండు ఆ కన్న తండ్రి నారాయణ.
ఇదే కథేనా? ఈ కథేనా?
ఇప్పుడు ఏం చేయటం మరి? నీ బాధ ఏందే?
కథలు మొత్తం కత్తులు పిచ్చులు.
నువ్వు ఆగు, కథ చెప్పే నీకే అవుతుంది బాధ అంతా.
వాళ్ళకు
నువ్వు కూర్చోరా, అందరు కూర్చోలేదా?
సాబ్సీర కథ చెప్పు.
ఏనా సమస్యలే కథ చెప్తాను, వేరే కథ చెప్తారా?
అయ్యో ఓ సార్ రవి, ఒకటి ఒకటి కూడా ఒకటి
జోకులు చెప్తారా?
చెప్పురా, మీరైతే చెప్పుర్రి.
చచ్చినా చెప్పమాట ఒకసారి చచ్చిపోయిందని చెప్తే అయిపోతా కదా.
వాడు చెప్పేది ఒకటి, నువ్వు చెప్పేది ఒకటి, ఏం చెప్పేది ఏం
ఏం చెప్తావు?
దానికి పరమాత్మ చెప్తాడే, పరమాత్మ చెప్తాడా?
ఒక మనిషి చావు గురించి చెప్తాడా?
చెప్పేది అట్లనే ఉంటారు.
దానికి పరమాత్మ గెలికేనా జీవితం గెలికేనా నీకు?
అందరూ వస్తూనే ఉంటారు.
ఇద్దరు ఒక దగ్గర కూర్చున్నారు.
మాకు తెలియదు.
ఏం మాట్లాడతాను?
మన దగ్గర వేసుకొని కూర్చొని ఊరికే పుల్ల పెడతాను.
దానికి పరమాత్మ చెప్పాను తెలుసులే.
మీరు ఇద్దరే ఒక దగ్గర కూర్చున్నారు.
మనిషి చనిపోలేట్లా బతికేట్లా చెప్తాను, నీకు ఏం అర్థం?
కానీ జోకులంటే జోకులు అంతా సరే కడి చెప్తుంది.
నువ్వు చెప్పే నువ్వు చెప్తుంది.
ఆ గదే చెప్తాడే, సావంటే ఏంది బతకంటే ఏందని చెప్పదా?
నువ్వు పడుకోపో, పోయి పడుకోపో, ఉంటే పోయి.
అరే జోకులు అంటే జోకులు కడిగిన పడుతుంది. మరి చచ్చిపోయేదాని గురించి చెప్పండి ఒకటే, చచ్చిపోయేదాని వస్తుందా?
దవాఖాన పోయి బీమారు చెప్పిందా?
అందుకే మానవ జీవితానికి నీకేమో నువ్వు అనుభవం అసలు వయసు పెరిగినా నీకు అనుభవం జ్ఞానం పెరగదు.
అవుతుందా?
ఆ కన్న తల్లి ఆర్యదేవి అంతాపురం లోపల ఎప్పుడు ఉండంగా యమధర్మరాజు ఆ యమ భాష వేసిండు. ఓ రామ రామ. ఆ యమ భాష వేసి ప్రాణం గుంజంగా ఆర్యదేవి కొడుకు ముఖం చూసినాది ఓ దేవుడా,
ఓ దేవుడా,
కొడుకు ముఖం చూసినాది ఓ దేవుడా.
కొడుకు రోజునాది ఓ దేవుడా,
అయ్యో ఆ తల్లి హరి అమ్మ హరి అమ్మో,
ఓ తల్లి అలి అమ్మ అలి అమ్మో,
ఆ తల్లి హరి అమ్మ హరి అమ్మ
అయ్యా తల్లి అలి అమ్మ అలి అమ్మ,
కుమారా నా కొడుక కేతవరాజా,
నా కొడుకు రారగల్ల కొడుక కుమారా,
కొడుకరారగంట కొడుక కుమారా,
నా కొడుకు రారగల్ల కొడుక కుమారా,
నా ప్రాణం వెళ్ళిపోతా ఉంది నా కొడుకు,
నా పానవల్లే పోదు నా కొడుకా,
అయ్యో నేను చచ్చిపోతా ఉన్నా నా కొడుకా,
నేను చచ్చిపోతా ఉన్నా నా కొడుకా,
నువ్వు అయ్యా వట్టి కొడుకా నా కొడుకా,
నువ్వు చేయబట్టి కొడుకా నా కొడుకా,
నా ప్రాణం వెళ్ళిపోతా ఉంది నా కొడుకు.
మా ప్రాణాలు పోతా ఉంది నా కొడుకా,
కుమారా నా కొడుక కేతవరాజా,
నా కొడుక రారగన్న కొడుక కుమారా,
నువ్వు ఉంటారు నా కొడుకా,
అయ్యో నువ్వు పుట్టాలని నా కొడుకా,
కోటి దేవుళ్ళ పూజలు రా నా కొడుకా,
కోటి దేవుళ్ళ పూజలు రా నా కొడుకా,
నేను కొల్లారికి వల్లగట్టి నా కొడుకు,
నేను కొలారికి వల్లటి నా కొడుకా,
నేను మునిగరాని గుండములా నా కొడుకా,
నేను మునగరాని గుండములా నా కొడుకా,
నేనల్ల మునిగినారా నా కొడుకా,
అయ్యో నేనల్ల మునిగినారా నా కొడుకా,
నేను మొక్కని దేవుడు లేడు నా కొడుకు,
నేను ఒక్కరి దేవుడు లేడు నా కొడుకా,
నేను మునిగని గుండము లేదు నా కొడుకా,
నేను మునగని గుండము లేదు నా కొడుకా,
నేను చెయ్యని పూజలు లేవు నా కొడుకా,
నేను చేయని పూజలు లేవు నా కొడుకా,
నిన్ను నేను కన్నరా నా కొడుకా,
నిన్ను నేను కన్నగాని నా కొడుకా,
నీ రాత కాలేదు నా కొడుకా, నిన్ను కానీ భూమి వేసి నా కొడుకు,
నేను నీరదగా రాలేదు నా కొడుకా, కానీ భూమి వేసి నా కొడుకా,
నీ కష్టం వల్ల చూడరాను నా కొడుకా,
నీ కష్టంలో చూడరాను నా కొడుకా,
నీ సుఖం వల్ల చూడరాను నా కొడుకా, తల్లి చచ్చిపోత కొడుకా నా కొడుకా,
నీ సుఖంలో చూడరాను నా కొడుకా, తల్లి చచ్చిపోత కొడుకా నా కొడుకా,
ఇక కడుపు పెట్టదంటారు రా నా కొడుకు,
కడుపు పెద్దలంటారు నా కొడుకా,
తలవాసిపోత కొడుకా నా కొడుకా,
తలవాది పోత కొడుకా నా కొడుకా,
అది పప్పు పెట్టదంటారు రా నా కొడుకా,
కొప్పు పెద్దలంటారు నా కొడుకా, కొడుకరారా కొడుకా, కొడుకరారా కొడుకా, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, నా ప్రాణం పోతా ఉంది,
ఇక కొడుకరా కొడుకా, కొడుకరా కొడుకా, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, నా ప్రాణం పోతా ఉంది, కొడుకరారా కొడుక, కొడుకు కేతవరాజా,
కొడుకరారా కొడుకా, కొడుక కేశవరాజా,
కొడుకరారా కొడుక, కొడుక కేతవరాజా,
కొడుకరారా కొడుకా, కొడుకు కేశవరాజా,
నేను పోతా ఉన్నా నా కొడక, అయ్యో నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా,
నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా,
నాది ప్రాణము కొడక వెళ్ళిపోతా ఉంది.
నా ప్రాణం కొడుక వెళ్ళిపోతా ఉంది.
కన్న తల్లి ఆడియదేవి కొడుకును పట్టుకొని అంతపురం లోపల కరకర కరకర కన్నీరు పెడుతుంది, వలవల వలవల తేరుతుంది ఆడియదేవి.
ఏడేడు మేడల్ల కలకల కలకల కండతాడు పెడుతుంది. మరి ఆ తల్లి సంగతి భవనం లోపల ఉన్నదమ్మా. కచేరి మీద పరిపాలన చేస్తున్నాడు రాజునే ఆర్య మహారాజు అనుకున్నాడు. నేను ఇంటికి పోయాకటాలు అయితే అన్నం తిని వస్తానా, భార్య చేత 5 కమలాలు అన్నం చేసి వస్తానా అని కచేరి మంది పెట్టి భవనాల వేడికి వచ్చినాడు. బావరావ చిన్నదానా నా భార్య,
నా బామరావు నా భార్య,
అయ్యో ఏడేడు మేడల్లా
ఏడేడు మేడల్లా ఓ బామా,
నిన్ను ఎవరేమన్నారమ్మా ఆలియమ్మ?
నిన్ను ఎవరు ఏమన్నారమ్మా ఆర్యమ్మ?
ఇక ఎన్నాడు లేదమ్మా నా భార్య,
అయ్యో ఎన్నాడు లేదమ్మా నా భార్య,
నీ నీలారి కళ్ళల్లా ఓ బామా,
నీ నీలారి కళ్ళల్లా ఓ బామా,
ఇక నిన్ను తిరుగుతున్నాయే ఆలియమ్మ,
నీళ్ళు తిరుగుతున్నాయమ్మా ఆర్యమ్మ,
ఇక గవ్వలాంటి కళ్ళకే నా భార్య,
కవ్వలాంటి కళ్ళకే నా భార్య.
నీ నీలారి కళ్ళ మన నీళ్ళు తిరుగుతున్నాయి బామో, గవ్వలాంటి కళ్ళకు రవలాల దుఃఖం అడుగుతున్నావు, నీకు వచ్చిన బాధలేంటి ఏ బామా?
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
అలనాటి కాలములా ఓ నాదా,
నానాడి కాలములా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలని ఓ నాదో,
నాకు బిడ్డలు కావాలని ఓ నాదా,
నీతోటి సెలవు తీసి ఓ నాదా,
అయ్యో నీతోని తెలవదీసి ఓ నాదా,
నేను అద్దోర పడిలోనా ఓ నాదా,
అయ్యో అబ్బోన పడివిలోన ఓ నాదా,
పాడుబడ్డా గుల్లల్లా ఓ నాదా,
అయ్యో పాడుపడ్డా గురులల్లా ఓ నాదా,
నేను పడిపాడు పూజలయ్యా ఓ నాదా,
నేను పాడి పాడి పూజలయ్యా ఓ నాదా,
నేను పూయాలి ఎత్తనాదా ఓ నాదా,
నేను పూజలు ఎత్తనాదా ఓ నాదా,
ఆ దేవుడే వచ్చినాడు ఓ నాదా,
ఆ దేవుడే వచ్చినాడే ఓ నాదా.
ఓ నాదా హరే మహారాజా. అలనాటి కాలమున నాదో పెద్ద కొడుకు ఆలక్ష మహారాజు కోడలు కర్ణవాతి ఉండంగా 60 ఏళ్ల వయసు లోపల కోడలు కంటే ఎత్తుకునే వయసు లోపల నాదో నాకు బిడ్డ కావాలి నాని నీ తోటి పోరు పెట్టుకొని పాడబడ్డ గుళ్ళల్లా నేను పూజలు చేస్తే సాక్షాత్తు ఆ పరమశివుడే వచ్చి మన కడుపు లోపల నాదో బిడ్డనిస్తానన్న దేవుడు మోసం చేసి కొడుకు తోడ మల్ల కొడుకు నీయంగా కొడుకునిచ్చినాక నాదో 3 నెలల 15 రోజుల కొడుకు పెరిగిండు. ఇవాళ నా ప్రాణం పోతున్నదయ్యా,
శివ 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 శివ.
నా ప్రాణం వెళ్ళిపోతా ఉందే ఓ నాదా,
నా ప్రాణం వెళ్ళిపోత ఉందే ఓ నాదా,
అయ్యో నేను చచ్చిపోతా ఉన్నా ఓ నాదా,
నేను చచ్చిపోత ఉన్నా ఓ నాదా,
మన కొడుకు భైరవయ్యా ఓ నాదా,
అయ్యో మన కొడుకు భైరవయ్యా ఓ నాదా,
మన కొడుకు భైరవయ్యా ఓ నాదా,
అయ్యో మన కొడుకు భైరవయ్యా ఓ నాదా.
ఓ నాదా. నేను ఏ జన్మల ఏ పుణ్యము చేసుకున్నానో అందరికి దొరకది ప్రపంచంలో ముత్తైద సావు.
బామా
భర్త బతికి ఉన్నప్పుడు భర్త భార్య కళ్ళ ముందర చచ్చిపోతే, భర్త బతికి ఉన్నప్పుడు భర్త కళ్ళ ముందర భార్య చచ్చిపోతే అది ముత్తైద సావంటారు. అట్లా చచ్చిపోతారా? ఐదుగురు ముత్తైదలు వచ్చి స్నానం పోసి ఆకుపచ్చని చీర కట్టి అద్దాల మీద తొడిగి గదవల కింద గంధం పెట్టి చెంపలకు వసు పెట్టి రూపాయి ఎరుపు బొట్టు పెట్టి సిగరింట సిరిమల్ల పూలు పెట్టి ఒలికంగా ఓడు వాడబియ్యం పోసి పేడల్ల వంట పెడితే చచ్చిపోయిన ఆడది కూడా మరో పార్వతం పోలగల్లబడుతుందట. ఓ నాదా, ఈ జన్మకు ఈ జీవితము చాలయ్యా. కొడుకు ఆలక్ష మహారాజు ఉండంగా బిడ్డనిస్తానన్న దేవుడు మోసం చేసిండు. మళ్ళా మనకు కొడుకునిచ్చిండు నాదా. మన కొడుకు కేతవరాజు 3 నెలల కొడుకు ఉండంగా ఇవల్ల నా ప్రాణం పోతున్నదయ్యా. తల్లి విలవీల కొట్టుకోని హారి అమ్మ
కొట్టుకొని అమ్మ
భర్త పాదాల కాడ అవ్వలారో
భర్త ప్రాణాల కాడ వరాలా,
తల్లి ప్రాణాలు ఇడవబట్టే ఓ దేవుడా,
తల్లి ప్రాణాలు ఇడవట్టే ఓ దేవుడా,
తల్లి ప్రాణాలు ఇడవబట్టే ఓ దేవుడా.
తల్లి ప్రాణాలు విడవట్టే ఓ దేవుడా.
అయ్యో రముడా రామన్న రామ రామ రామ,
రామ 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 రామ
అయ్యో రముడా రామన్న రామ రామ రామ,
రామ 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 రామ.
నా బావ రావే హాలి అమ్మ నా భార్య,
నా బామ రామ అమ్మ నా భార్య,
ఎంత మోసము చేస్తున్నావే నా భార్య,
ఎంత మోసము చేసినావే నా భార్య,
ఎంత ద్రోహము చేసినావే ఓ బావా,
ఎంత ద్రోహము చేసినావే ఓ బామ,
బామా ఇది ఏమి కలిమాయ నా భార్య,
ఇది ఏమి కలి మాయ నా భార్య,
ఈ మాయ మీద మన్ను అయ్యా ఓ బావా,
ఈ మాయ మీద మన్ను అయ్యా ఓ బామ,
ఈ మాయ మీద దుమ్ము అయ్యా నా భార్య,
ఈ మాయ మీద దుమ్ము అయ్యా నా భార్య,
ఈ మాయ నాకు తెలవదాయే హాలి అమ్మా,
ఈ మాయ నాకు తెలవదాయే అమ్మ,
ఇక ఇన్ని రోజుల బట్టి నా భార్య
ఎన్ని రోజుల బట్టి నా భార్య,
మనకు ఇద్దరు కొడుకులని ఓ బావా,
మనకు ఇద్దరు కొడుకులాని ఓ బామ,
మనం సంబురా పడుతుందమ్మా నా భార్య,
సంబురా పడితివమ్మ నా భార్య,
మన సంబరం సెలవు ఎర్రే ఓ బావా,
మన సంబరం కొలువాగులేరే ఓ బామ,
ఇక ఇన్ని రోజుల బట్టి ఓ బావా
ఎన్ని రోజుల బట్టి ఓ బామ.
మన కడుపు లోపల ఇద్దరు కొడుకులు, రేపు మేము చచ్చిపోతే మాకు తలకొరువు పెట్ట కొడుకులు నన్ను సంబరపడ్డాము సంతోషపడ్డాము. ఇవాళ మన సంబరము సెలవు నా బాబా. అయ్యో బావ రావే బాబా బావ సిన్నాదా,
బావ రావే బావ బావ చిన్నారా,
బావ రావే బాబా బావ సిన్నాదా,
బావ రావే బావ బావ చిన్నారా,
చిన్ననాడు మనది చిలకలాది జెండా,
చిన్ననాడు మనది శంకలాది జంట,
ఇక సిట్టిపోయేటి కాలము ఓ బావా, చిట్టిపోయేటి కాలము కాలవచ్చిన దేవి,
చిట్టి పోయేటి కాలం కాలవచ్చిన దేవి,
పడుచునాడు మనది పావురాల జెండా,
పడుతున్నాడు మనది పావురాల జంట,
ఇక పాసిపోయే కాలం ఓ బావా పాసిపోయేటి కాలం కాలం వచ్చిన దేవి,
కాసిపోయాడు తాను కాలవచ్చిన దేవి.
నా జంట వాసిపోతివా నా ఇడు వాసిపోతివా అని ఆ కొడుకును పట్టుకొని ఏడవంగా ఆ యముడే యమధర్మ రాజు కళ్ళతో చూసేమంటే చూడుండ్రి.
ఆ
రే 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 భార్య మహారాజా, భార్య మరణం అయిపోయిందని ఏడుతున్నావు గాని ఆగో నీ ప్రాణం కూడా పోతుందని కాల పాసి వేసి రాజు గుంజుతున్నాడు యముడు యమధర్మ రాజు.
ఏయ్ ఆ ఆ ఆ.